ఏలూరు కలిదిండి మండలంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కలిదిండి బ్రాంచ్ సహకార కేంద్ర బ్యాంకు వద్ద ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. పనులు నిలిపివేసి తమ నిరసన వ్యక్తం చేశారు. ఉద్యోగులు తమ ప్రధాన డిమాండ్లను ప్రభుత్వానికి నివేదించారు. ముఖ్యంగా జీవో ముప్పై ఆరు అమలు చేసి పెండింగ్ వేతన సవరణలు చేయాలని, రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని, ఐదు లక్షల ఆరోగ్య బీమా, ఇరవై లక్షల టర్మ్ ఇన్సూరెన్స్ కల్పించాలని డిమాండ్ చేశారు. పర్మనెంట్ చేయాలని కూడా కోరారు.
రాష్ట్రంలో ఉన్న అన్ని డిసిసిబి కార్యాలయాల ముందు సహకార సంఘాల సొసైటీ ఎంప్లాయీస్ మొత్తం ధర్నా చేస్తున్నాము. మా యొక్క ధర్నా ముఖ్య ఉద్దేశం మా యొక్క గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో నెంబర్ థర్టీ సిక్స్ని వెంటనే అమలు చేయాలి. తర్వాత ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిది నుంచి జాయిన్ అయిన ఉద్యోగస్తులందరినీ రెగ్యులరైజ్ చేయాలి. మా యొక్క పదవీ విరమణ వయస్సు అరవై సంవత్సరం నుంచి అరవై రెండు సంవత్సరం చేయాలి. మా యొక్క గ్రాట్యుటీని రెండు లక్షల నుంచి ఐదు లక్షలు చేయాలి. ఈ విధంగా గవర్నమెంట్ చేయాలని చెప్పి మా యొక్క ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం. రాష్ట్రంలో ఉన్న అన్ని డిసిసిబి కార్యాలయాల ముందు సహకార సంఘ